కట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా ఎవరిని వదలకుండా.
ఉధృతం చేసేసి మా సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి మేము ముఖ్యంగా మీకు తెలియజేస్తా ఉన్నాం సార్. మరి మీ పరంగా కూడా మీరు చెప్పినట్టుగా మన సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం మహిళా ఉపాధ్యక్ష విఠలరావు గారికి మన సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం
ఈ నిరవధిక సమ్మె. పెళ్లికి లక్ష రూపాయలు కట్నం ఏమని అడుగుతలేమో, తులం బంగారు పెట్టమని అడుగు.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! శిక్షా ఉద్యోగుల ఐక్యత! సీఎం గారు, సీఎం గారు, సీఎం మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఆవాజ్ దో! ఆవాజ్ దో! మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన సీఎం గారు, సీఎం గారు ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి మరి ఎన్నికల్లో రెండు మూడు నెలల్లో ప్రభుత్వం వస్తుందనగానే ఏవో వాగ్దానాలు చేసిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ ఇరవై మూడు సెప్టెంబర్ ట్వంటీ త్రీలో మరి మీ అందరినీ కలిసి ఖచ్చితంగా ప్రభుత్వం మాదే వస్తుంది, రాగానే గంటలోపే మీకు ఛాయ్ దాయించే లోపే మీకు జీవో ఇష్యూ చేస్తా, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అందరినీ అని చెప్పడం జరిగింది. మరి చెప్పి ఇప్పుడు సంవత్సరం అయింది, మరి మోసం చేస్తూ ఉన్నాడు. ఒక సం శిక్ష సమగ్ర శిక్ష అభ్యాస ఉద్యోగస్తులే కాదు, చాలామంది ఈరోజు రాష్ట్రం అట్టుడికిపోతున్నది. సంవత్సరంలో అన్ని వర్గాల ప్రజలు రోడ్డు మీద ఎక్కిండ్రు. అటు విద్యార్థులు అయితేంది, యువత అయితేనేంది, మహిళలు అయితేనేంది, రైతులైతేనేంది, ఉద్యోగ జేఏసీ అయితేనేంది, అట్లాగే ఆయనకు ప్రొటెక్షన్ ఇచ్చే పోలీసు వాళ్ళు, హోంగార్డ్స్ అయితేనేంది, ప్రతి ఒక్కరు ఈరోజు దారుణ రస్తా రోకో చేస్తూ ఉన్నారు. నిన్న అట్లాగే ఆశా వర్కర్స్ కొన్ని వేల మంది రోడ్డు మీదకి వస్తే వాళ్ళను, మహిళలను కూడా చూడకుండా విచ్చలవిడిగా వాళ్ళను కూడా మరి బూతులు తిట్టడం, కొట్టడము, మరి లోపలేయడం, ఇటువంటి చర్యలకు పూనుకున్న ఈ రేవంత్ రెడ్డి గారు ఒక డిక్టేటర్షిప్గా అనుకుంటా ఉన్నాడు. నిరంకుశ పాలన, రాజరిక పాలనలో వెళ్తూ ఉన్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మనం ప్రజలతో ఎన్నిక ఇచ్చినాం, ప్రజలకు ఏం కష్ట నష్టాలు కావాలో అవి మనం చూసుకోవాలా. అట్లాగే మన ఈ సర్వశిక్ష అభ్యాస్ ఉద్యోగస్తులందరినీ కూడా నేను ఈ సందర్భంగా వారి తరఫున కోరేది ఏంటంటే, మీరు అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. మీరేదో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి హామీలు ఇచ్చి గద్దెనెక్కుడు కాదు, హామీలు ఇంప్లిమెంట్ చేయాలి. మేము చూసాం, నేను జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా అందరి దగ్గరికి తీసి అన్నీ ఎవరికెవరి ఏ పనులు కావాలో అన్నీ నెరవేర్చడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి, నిన్ను ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి నువ్వు ఖచ్చితంగా వీరి కోరికలు తీర్చాలి, వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. మరి వీరు మరి రెగ్యులరైజ్ చేసే వరకు ఖచ్చితంగా ఈ దీక్షలు ఉంటారు. మేము కూడా సపోర్ట్ ఇస్తాం. నాకు కూడా అధిష్టాన వర్గం ఫోన్ వచ్చింది ఇప్పుడే. మీరు కూడా మా టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా లెటర్ రాసింది నిన్న. ఆ లెటర్ ప్రకారం మాకు కూడా మీరు కూడా శిబిరము విజిట్ చేయండి అని అన్నప్పుడు మేము కూడా ఖచ్చితంగా నేను నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటా, మీతోనే ఉంటా.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం మాకు దీక్షా శిబిరానికి వచ్చేసి మీకు ఛాయ్ తాగేలోపు మీకు జీవో ఇచ్చి పంపిస్తా, మిమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పి హామీ ఇవ్వడం దానికి జరిగింది. వాస్తవానికి మా యొక్క నియామకము రూల్ ఆఫ్ రిజర్వేషన్ తోటి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ తోటి మమ్మల్ని తీసుకోవడం జరిగింది. రెగ్యులర్ రిక్రూట్మెంట్కు ఏ విధమైనటువంటి అర్హత పరీక్షలు పెడతారో అదే విధమైనటువంటి అర్హత పరీక్షలు పెట్టి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పదిహేను ఇరవై సంవత్సరాలు గడుస్తున్నా కానీ సర్వశిక్షలో పనిచేస్తున్నటువంటి మా ఉద్యోగులందరితోటి శ్రమ దోపిడీకి గురవుతున్నారు. ఇప్పటి వరకు అనేక మంది ఉద్యోగులు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి కుటుంబాలు ఈరోజు చిన్నాభిన్నమై ఉన్నది. వాస్తవానికి ఈ ప్రభుత్వాలు కనీస వేతన చట్టాలు తీసుకొచ్చినాయి. కనీస వేతన చట్టాల ప్రకారమైనా కానీ, కోర్టులు చెప్పిన ప్రకారమైనా కానీ సమగ్ర సమాన పనికి సమాన వేతనమైన చెల్లించాలి. కానీ మా పట్ల ఈ ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుంది, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. గత నాలుగు రోజుల నుంచి మేము వీధుల్లో వీధుల్లోకి వచ్చి నిలదీస్తున్నా కానీ ఇప్పటి వరకు మమ్మల్ని ప్రభుత్వం చర్చలకు పిలవలేదు. ముఖ్యంగా అందుకోసమే ఈరోజు మేము నిరవధిక సమ్మెకు పోతున్నాం. మాకు మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మా రెగ్యులరైజేషన్ అయ్యేంత వరకు కూడా ఈ దీక్షా శిబిరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము విడవబోమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.